హలో అండి, welcome back to kitchen bonanza అండి. ఈరోజు మనము కూరగాయ ముక్కలతో మనం సాంబార్ని అయితే తయారు చేసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ దోసకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను, బెండకాయలు, అలాగే మునక్కాయలు, క్యారెట్ ముక్కలు, ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసుకున్నాను, అలాగే టమాటా ముక్కలండి. వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పావు కేజీ వరకు కందిపప్పును ఇలా మెత్తగా ఉడికించి పెట్టుకున్నానండి కుక్కర్లో. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించాక గిన్నె వేడెక్కాక దాంట్లోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకుందాము సాంబార్ చేయడానికి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడెక్కాక దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. మంచిగా వేగిపోయాక దాంట్లోకి ఎండుమిర్చిలను వేసుకుందామండి, 3 నుంచి 4 వరకు. అవి కూడా మంచిగా వేగిపోయాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందామండి. మరీ ఎక్కువగా కాదు, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసుకుందాము. మునక్కాయ ముక్కల్ని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. ఇప్పుడు 7-8 నిమిషాలు అయిందండి. చూసారు కదా, మునక్కాయ ముక్కలు కొంచెం దగ్గర పడ్డాయి. మునక్కాయలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మిగతా కూరగాయ ముక్కల్ని వేసేసుకుందామండి. బెండకాయ ముక్కలు, అలాగే దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మీ దగ్గర ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ కొద్దిగా ఉప్పు వేసానండి. ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి కనీసం ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు నూనెలో ఇలాగే ఉడికించుకుందామండి, ముక్కలన్నీ ఉడికేంత వరకు. చూసారు కదండి, మనకి ముక్కలైతే మంచిగా ఉడికిపోయాయి. 50% కంటే ఎక్కువగానే మనకి ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదండి టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఇంకా మూత పెట్టేసి మగ్గించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి అన్ని ముక్కలతో తయారు చేసిన సాంబారు. దేనికైనా తినచ్చు, ఇడ్లీ, వడ, రైస్లోకి, బిర్యానీలోకి కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. బగారా రైస్కి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూసాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి అన్ని మసాలాలన్నీ యాడ్ చేసుకుందామండి. ముందుగా అయితే పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి నేను. మీరు టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ సాంబార్ పొడి వేస్తాను కాబట్టి కారాన్ని కొంచెం తగ్గించి వేసుకున్నాను.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇక్కడ మీరు అల్లం వెల్లుల్లి ముద్ద కావాలంటే వేసుకోండి, కానీ నేను వెయ్యను. చింతపండు రసాన్ని వేస్తున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజులో ఉండే చింతపండుని తీసుకొని నానబెట్టుకొని దాని పులుసును వేస్తున్నాను. మీరు కూడా టేస్ట్ని తగ్గట్టు చింతపండు రసాన్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి పులుసుని బాగా మరిగించుకుందామండి ఒక 5 నిమిషాల పాటు. కొద్దిగా కరివేపాకుని వేసుకుందాము. చూసారు కదండి, పులుసు బాగా మసురుతుంది. ఇప్పుడు దానిలోకి 777 సాంబార్ పొడిని అయితే వేసానండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీ దగ్గర ఏ సాంబార్ పొడి అయినా పర్వాలేదు, కానీ 777 అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అది బాగా మసిలింది కదండి పులుసు. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ పప్పుని ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకుందాము. ఆ ముక్కలతో పాటు ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందామండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేస్తున్నానండి నేను. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము సాంబార్ని మంచిగా మరిగించుకుందామండి ఒక 5 నిమిషాల పాటు. ఇప్పుడు ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసుకోండి, పులుపుని కూడా చూసి వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకున్నాం కదండి. దాని తర్వాత ఒక చిటికెడు బెల్లం అండి, 1 టేబుల్ స్పూన్ వరకు వేయడం వల్ల చాలా బాగుంటుందండి. బెల్లం వేయడం వల్ల మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని సాంబార్ని బాగా మరిగించుకుందామండి. చూస్తున్నారు కదండి, ఒక 5 నిమిషాల్లో అయితే మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అన్ని ముక్కలతో తయారు చేసిన సాంబారు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా మీరు దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.